దొంగ శిష్య బృందం, మాదర్ శిష్య బృందం, వీళ్ళందరూ కలిసి నన్ను ఎలాగైనా మార్చాలనే దురుద్దేశంతో చేసినటువంటి పద్ధతుల్ని కనుక్కున్నాను. మరి నేను తెలుగుదేశంలో చేరడం జరిగింది. ఒకటిన్నర సంవత్సరం నుంచి ఎమ్మెల్యేనే కానీ అధికారం లేని అధికారం లేనటువంటి ఎమ్మెల్యేగా నేను నడుచుకున్నటువంటి విధానం మీ అందరికీ కూడా తెలుసు. నన్ను నాలుగు తూర్లు మళ్ళీ ఎమ్మెల్యేగా చేసినటువంటి మహానుభావులు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు, వాళ్ళందరికీ కూడా ఒక మరొక తూరు నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్ వాళ్ళు మైక్ కూడా ఆపడానికి కూర్చుండేవా నీకాడికి లోపలికా? ఓకే, అంటే నాలుగు తూర్లు నన్ను ఎమ్మెల్యే చేశారు. మీ మీ పుణ్యాన నేను నాలుగు తూర్లు ఎమ్మెల్యే అయినాను. నాలుగు తూర్లు ఎమ్మెల్యే అయినటువంటి మగోడే లేడు ఇప్పటికే. నా తర్వాత ఏమైనా సురేష్ ఏమైనా ఇరవై ఏళ్ళకి అయితేనేమో. మరి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, సురేష్ గట్టివాడు, కుర్రవాడు. అంటే మరి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారు అద్భుతమైన మనిషి, మీరు ఉపయోగించుకో.